ఒకనొక టైంలో ఒక అమ్మాయి సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్ చదువుతుంటుందట. అందరూ స్కూల్లో ఫీజులు కట్టేశాడు, ఆ అమ్మాయి ఒక్కటి ఫీజు కట్టలేదు. పిలిపించాడట ప్రిన్సిపల్ సారు, ఆఫీస్ రూమ్లోకి పిలిపించాడట. అప్పుడు మన సహోదరుడు కూడా ఆఫీస్ రూమ్లో నిన్నాడు, ఆయన టీచర్, ప్రైవేట్ టీచరు. ఇప్పుడు ఆ అమ్మాయిని పిలివేగానే ఆ ప్రిన్సిపల్ ఒకటే మాట అన్నాడట, అమ్మాయి అందరూ ఫీజులు కట్టాడు, ఇరవై మూడు వేలు అనుకుంటున్నాం, ఆ ఇరవై మూడు వేల ఫీజు అందరూ కట్టేశారు, నువ్వు ఇంకా కట్టలేదు తల్లి, ఎప్పుడు కడతావు తల్లి అన్నాడు. ఆ అమ్మాయి అన్న మాట ఏంటో తెలుసా? ఆ రోజు బుధవారం అనుకుంటాను, శనివారం కల్లా ఖచ్చితంగా మేము కట్టేస్తాం సార్ అన్నాడట. ఎప్పటికల్లా కడతారట? శనివారం కల్లా కట్టేస్తాం. సరే అమ్మా, మీ నాన్న ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయా, ఎలా కడతావు ఇరవై మూడు వేలు, ఏం చేస్తాడు మీ నాన్న అంటే, మా నాన్న ఒక సంఘంలో ఒక చిన్న పాస్టర్, సేవకుడు. మరి మీ అమ్మాయి ఏం చేస్తుంది? మా అమ్మాయి ఏ పని చేయదు, విశ్వాసంతో ఇంట్లో కూర్చొని ప్రార్థన ఒక్కటే చేస్తాడు. మీ అమ్మాయి ఏం పనికి పోదు, నిజంగా చెప్పాలంటే మీ నాన్న కూడా ఏం పనికి పోరు. మరి శనివారం డబ్బులు ఎలా కడతావు అంటే, లేదు సార్ మేము ఖచ్చితంగా కడతాం అన్నదట. ఇంటికి వెళ్ళింది. మళ్ళీ గురువారం స్కూల్కి వచ్చింది, శుక్రవారం స్కూల్కి వచ్చింది, శనివారం డబ్బులతో స్కూల్కి వచ్చిందట. డబ్బులంతా చేతిలో పెట్టేసింది, కట్టేసిందట. ఇప్పుడు ప్రిన్సిపల్ సార్ అడిగాడట మళ్ళీ, ఏటమ్మా ఎలా కట్టగలిగారు మీరు, మీ నాన్న ఏ పనికి పోడని చెప్పావు, మీ అమ్మ ఇంట్లో కూర్చొని ప్రార్థన తప్ప ఏం చేయదని చెప్పావు, మరి డబ్బులు ఎలా కట్టావు అంటే, ఆ చిన్న బిడ్డ అన్న మంచి మాట ఏంటో తెలుసా? మా సేవకుడు మా సహోదరుడు విని నాతో ఆశ్చర్యంగా చెప్పిన మాట, సార్ మీరు అడిగినక ముందే మేము సోమవారం నుంచి ఒకదానికోసం ప్రార్థన చేస్తున్నాం. నేను, మా అమ్మ, మా నాన్న ముగ్గురం ఇంట్లో కూర్చొని ఒకే ఒక దానికోసం ప్రార్థన చేస్తున్నాం. దేవా నువ్వు శనివారం కల్లా మాకు డబ్బులు ఇవ్వాలి, మేము వెళ్ళి ఫీజు కట్టాలి. మీతో నేను అంత ధైర్యంగా ఎందుకు చెప్పానంటే, మేము నమ్ముతున్నది లోకస్తులను కాదు, మేము నమ్ముతున్నది సజీవుడైన మా దేవుణ్ణి. మేము నమ్మాము, నీకు మాట ఇచ్చాము, ఇచ్చిన మాట ఈరోజు నిలబెట్టుకున్నాము. చూసారా, వాళ్ళు అడుగుతున్నారు, అడిగిన దాన్ని ఎలా అడుగుతున్నారో తెలుసా? నమ్మకంతో అడిగాడు, ఖచ్చితంగా పొందుకుంటామని అడిగారు. ప్రేమన దేవుని వాళ్ళు ఆ విశ్వాసం మనలో ఉండాలి. నేను అంటాను, వాళ్ళ నాన్న సేవకుడు కాబట్టిగా విశ్వాసం ఉందంటే కరెక్టే, వాళ్ళమ్మ మోకాలేసి రోజు ప్రార్థన చేసేది కాబట్టిగా ఆమెకు విశ్వాసం ఉన్నా పర్లేదు. మరి ఆరో తరగతి చదువుతున్న ఈ చిన్న పిల్లకు కూడా అంత విశ్వాసం వచ్చిందంటే తల్లిదండ్రులు ఎంత నేర్పించుకున్నారు ఆ బిడ్డకు, ఎన్ని మాటలు చెప్పింటాడు. అమ్మా మన దేవుడు ఎంత గొప్పవాడు కాకపోతే శనివారం నువ్వు డబ్బులు వస్తుంది, ధైర్యంగా మీ ప్రిన్సిపాల్తో చెప్పు. ఆ విశ్వాసం చూసారా ఎంత గొప్పగా ఉందో, ఆ విశ్వాసం చూసారా ఎంత నమ్మకంగా ఉందో. నీ జీవిత కాలంలో, నా జీవిత కాలంలో దేవుణ్ణి సాటిస్ఫాక్షన్ చేయగలిగింది ఏంటో తెలుసా? విశ్వాసం. నీ విశ్వాసాన్ని బట్టే దేవుడు అనే మాట ఆధారపడి ఉంటుంది, ఆయన సాటిస్ఫాక్షన్తో అనే మాట. ఈ మధ్య నేను బైబిల్ చదువుతుంటే ఒక చిన్న డౌట్ వచ్చింది. ఒకడు ఐదు తలాంతులు ఇచ్చాడట ఒకడికి, ఐదుకు ఐదు సంపాదించాడట. ఐదుకు ఐదు సంపాదించిన వాంత యేసుక్రీస్తు వార్లే అంటే దేవుడు అన్న మాట ఏంటి? బలా నమ్మకమైన మంచిది. ఐదు తలాంతులు సంపాదించిన వాడితో అదే మాట అన్నాడు. రెండు తలాంతులు సంపాదించిన వాళ్ళతో అదే అన్నాడా ఇంకే వేరేదేమన్నా అన్నాడా? ఏం అంతే అన్నాడు. ఎక్కువ సంపాదించిన వానికి ఏమన్నట్లే, సేమ్ ఒకే వర్డే ఉపయోగించాడు. తక్కువ సంపాదించిన వాడికి ఒకే వర్డే ఉపయోగించాడు. కానీ నేను అక్కడ ఆలోచించిన విషయం ఏంటంటే, పదం ఒకటే ఉన్నంత మాత్రాన ఇద్దరి పట్ల ఆయన సాటిస్ఫాక్షన్ ఒకటే అనుకుంటే పొరపాటు. ఒక మాట చెప్తాను, పదాలు ఒకటే ఉంటాయి, పలికే విధానంలోనే గొప్పగా ఉంటుంది. ఉదాహరణకు నేనేంటంటే ఒక మాట అంటున్నాను, ఏం చేశావురా అని ఒక పదాన్ని ఉపయోగించావు అనుకో, పదం ఒకటే, ఏం చేసినావురా అంటే దాని అర్థం ఏంటి? ఏదైనా ఒక పని చేసి ఉంటాము, ఏం చేసినావురా అని అనుకో, అంటే వాడు ఆ పనిని చెడగొట్టాడని. చెడగొట్టాడు కాబట్టి ఏమంటాము? ఏం చేసావురా అంటాం. అదే అదే పదాన్ని కాస్త బేస్ పెంచి ఏం చేశావురా అన్నావు అనుకోండి, మీనింగ్ ఏమైపోయింది? అంటే ఏం చేసినావురా అన్నప్పుడు మీనింగ్ ఎలా ఉన్నదంటే పనిని చెడగొట్టావని. ఏం చేశావురా అన్నప్పుడు మీనింగ్ ఎలా ఉంది? బో పని ఎంత గొప్పగా చేశావురా అన్నట్టుగా మారిపోయింది. పదం ఒకటే కానీ పలికే విధానాన్ని బట్టి. ఇప్పుడు అలా కాకుండా బా ఏం చేశావురా అని మళ్ళీ గట్టిగా అన్నావు అనుకోండి, ఆడు ఇంకా పని చాలా గొప్పగా. అలా కాకుండా అబ్బా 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 ఏం చేశావురా అని ఇంకా అన్నావంటే పదం ఒకటే, ఏం చేశావురా ఏం చేశావురా ఏం చేసి మూడు సార్లు ఏం చేశావురానే, కానీ పలికే విధానాన్ని బట్టి ఆయన సంతృప్తి పడిన మాట లోపల్లోంచి బయటకు వస్తుంది. బలా నమ్మకమైన మంచి దాసుడు అని రెండు కాసులు సంపాదించిన అంతా అదే మాట అన్నాడు. ఐదు కాసులు సంపాదించిన వాడితో ఎంత మాట నింటాడు తెలుసా? బేసు పెంచి సంపాది నింటాడు. ఏమని నింటాడు తెలుసా? బలా నమ్మకమైన మంచి దాసుడా. రెండు కాసులు సంపాదించిన వాడి తృప్తిని బట్టి వాడిగా నింటాడు. ఐదు తలాంతులు సంపాదించిన వాడితో ఆ బేసు, ఆ మాట, ఆ ధైర్యంతో కూడిన మాట లోపల నుంచి వచ్చినప్పుడు ఆ విలువ ఎక్కువ ఉంటుంది. దేవుణ్ణి నువ్వు ఎంత సంతృప్తి పరుస్తూ ఉంటే ఆయన లోపల నుంచి వచ్చే మాట అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి నువ్వు నేను నీ జీవిత కాలంలో నా జీవిత కాలంలో మనం అందరం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఒకటే ఒకటి, విశ్వాసము, నిరీక్షణ. మన నిరీక్షణ మనల్ని ఎప్పటికీ సిగ్గుపరచదు.